అందరికీ నమస్కారం. మన పార్టీ ఆవిర్భావం నుంచి అంతకు ముందు కూడా ఔత్సాహికులు, అభిమానులు, జగనన్నపై ప్రేమ ఉన్నవారు పుట్టినరోజును జరుపుకోవడం అది రివాజు, మనం అంతా చూస్తున్నాం. కానీ ఈ సంవత్సరం మాత్రం ఒక ప్రత్యేకత ఉందండి. నేను again I'm happy to say this, యువత కదం దొక్కుతున్నారండి. అసలు ఒక పండగ వాతావరణం నెలకొంది. నేను ఇదైతే గతంలో ఎప్పుడు నేను చూడలేదండి. ఇటువంటి అద్భుతమైన అద్భుతమైన స్పందన నేనైతే గతంలో ఎప్పుడు చూడలేదు. నా భూతో నా భవిష్యత్ అండి. యువత మరీ ముఖ్యంగా ఇప్పుడు కాలేజెస్ నుంచి బయటికి వచ్చిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి మంచి పథకాల వల్ల లబ్ధి పొందిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా వాళ్ళు చూపిస్తున్న ప్రేమ అది ఇంకా ఎవరి వల్ల కాదండి. యూత్కి హ్యాట్స్ ఆఫ్. వాళ్ళు అత్యద్భుతంగా జగనన్న అంటే ఒక రాజకీయ నాయకుడు లేకపోతే ఒక హీరోని అది కాదండి, వాళ్లకు ఒక ఆరాధనా భావం, they worship. అంతటి ప్రేమ కురిపిస్తున్నారు జగనన్న పైన. నిజంగా జగనన్న ఆ విషయంలో మాత్రం మీరు అదృష్టవంతులు, మేమంతా కూడా అదృష్టవంతులం మిమ్మల్ని ఫాలో అవుతున్నందుకు. మా యూకేలో అండి మామూలుగా మేము బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తే ఒక 200, 250 మంది వస్తారు. ఈసారి లేదు, మనం ఖచ్చితంగా బాగా చేయాలని ఒక మీటింగ్ అయితే మేము అనుకున్నాము. దాదాపు 500 మందికి పైగా కోవెంట్రీలో వచ్చారు. ఈరోజు మిడిల్స్బరోలో మళ్ళీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూత్ అక్కడ ఉన్న వాళ్ళు లేదన్నా మా ఊర్లో కూడా చేస్తాం, మీరు రావాలంటే అక్కడ కూడా వెళ్తున్నాము. రేపు షెఫీల్డ్లో చేస్తున్నారు. ఇంకొక వెన్యూ కూడా వాళ్లకు టైం లేక, అంటే వాళ్ళు చేయాలని ఇంట్రెస్ట్ ఉంది, ఇంకా మనం అకామిడేట్ చేయలేక ఇంకొక వెన్యూలో మనం చేయలేకపోతున్నాం. బట్ ఇండివిజువల్గా వేరే వేరే ఊర్లలో కూడా ఇంత పెద్ద ఎత్తున దాదాపు ఇప్పుడు 3 ఈవెంట్లు కలిపండి 800 మంది పైచిలుకు అటెండ్ అయినట్లు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేకి యూకేలో. 4 టైమ్స్ ఎక్కువ అండి, గతంలో చేసిన వాటికంటే 3-4 సార్లు ఎక్కువ జనాలు వచ్చారు. అంతా కూడా యూత్. వాళ్ళకి జగనన్న పైన ప్రేమ అండి. మనం రాబాబు అని ఎవరిని పిలవలేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పిలవడానికి మనం ఈవెంట్ చేస్తుంటే కదా, చేసేదంతా కూడా మళ్ళీ యూత్ చేస్తున్నారు. ఈ రోజు చేసేవాళ్ళు, రేపు చేసేవాళ్ళు, అక్కడ పిల్లలంతా వాళ్ళు కలిసికట్టుగా వాళ్ళు చేస్తున్నారు. నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. అంటే ఒకసారి మనం ఏదైనా చేసిండేది ఈ రోజు దాని విలువ తెలియకపోవచ్చు, రేపు తెలియకపోవచ్చు, కానీ తెలియాల్సిన రోజు ఖచ్చితంగా తెలుస్తుంది. తెలుస్తుంది కాబట్టే కొందరికి ఓర్చుకోలేక తట్టుకోలేక మాటలు బయటకు వస్తున్నాయి. ఇందాక ఒక సోదరుడు మెసేజ్ పెట్టాడు, నేను పవన్ కళ్యాణ్ మీటింగ్లో ఉన్నా అన్న, ఎన్ఆర్ఐల గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు అని చెప్పేసి చెప్తే నీ దగ్గర క్లిప్ ఉందంటే ఒక వీడియో క్లిప్ పంపించు బాబు అన్నాను. నేను యూట్యూబ్లో వెతికితే అవి దొరికాయి. పవన్ కళ్యాణ్ గారు వార్నింగ్ ఇస్తున్నారండి, పెద్ద వార్నింగే ఇచ్చారు. యోగి ఆదిత్యనాథ్ స్టైల్లో మీకు ట్రీట్మెంట్ చేస్తా అది ఇది అని చెప్పేసి ఇంకా రౌడీలు గూండాలు అన్నది ఇంకా ఆయన మాట్లాడుతున్నాడు. ఒకసారి మా గురించి కూడా ఏమన్నాడో ఒకసారి వినండి, మాట్లాడదాం. పవన్ కళ్యాణ్ గారు, తప్పకుండా ప్రజాస్వామ్య పద్ధతిలోనే మనం కూడా మాట్లాడదాం. మీకు ఉప ముఖ్యమంత్రి పదవి ఉంది, మీరు కూడా ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా, ఆ స్థాయిని పెంచే విధంగా మీరు కూడా మాట్లాడితే బాగుంటుంది. కానీ మీరు ఏదో బెదిరింపు ధోరణులకు లేకపోతే భయపెట్టే ధోరణిని మీరు అవలంబిస్తే మాత్రం ఎవ్వరూ కూడా భయపడరు. ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, నేను ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు తిరిగి వెళ్తానో లేదో డిసైడ్ అయ్యి వెళ్తానంటే ఎవరైనా కానీ డిసైడ్ అయ్యే వస్తారు. మేము కూడా ప్రజాసేవ చేయాలనుకున్నప్పుడు మేము అన్నిటికీ సిద్ధపడి వస్తాం. మీరే ఇన్స్పిరేషన్ అనుకోండి దాంట్లో మాకు, మేము చాలా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారా? మీరు ఎలా అయితే తగ్గరో మేము కూడా తగ్గం. మాకు ఎవరు ఇన్స్పిరేషన్ అంటే మేము కావాలంటే చెప్తాంలే. ఏమంటే మావి చేతలు మీవి మాటలు, అంతే తేడా. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారో వినండి.
మీరు ఇదే చెప్తున్నాను ఇంకొకసారి, సామాజిక మాధ్యమాల్లో కానీ విదేశాల్లో కూర్చొని వాగే వాళ్ళతో సహా ఇక్కడ కూర్చొని భవిష్యత్తులో మేము వస్తాం, వచ్చి మేము ఏం చేస్తామంటే వచ్చినప్పుడే మీరేం పీకలేదు, మరి ఏం మాట్లాడతారు ఇప్పుడు?
వాగే వాళ్ళతో
వచ్చినప్పుడే మీరు ఏం పీకలా అంటే ఏమనుకుంటారు? మీరు కూర్చోబెట్టి మీరు బెదిరింపులు చేస్తే భయపడతాం అనుకుంటున్నారా?
ఎవరు ఎవరిని బెదిరించట్లేదు పవన్ కళ్యాణ్ గారు. విదేశాల్లో కూర్చొని మాట్లాడే వాళ్ళు వాగేవాళ్ళు అన్నారు. ఏం వాగకూడదా? వాగకూడదని చెప్పేసి రాజ్యాంగంలో రాసిందా పవన్ కళ్యాణ్ గారు? ఓన్లీ పవన్ కళ్యాణ్ మాత్రమే ఆంధ్రాలో కూర్చొని మాట్లాడాలి, మిగతా ఎవరు మాట్లాడకూడదు అని చెప్పేసి ఏమన్నా రాసిందా రాజ్యాంగంలో? ఆ రాజ్యాంగ ప్రతులుంటే మాకు పంపిస్తే మేము కూడా చూసి రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ప్రజాస్వామ్య విలువలను కాపాడుతూ మేము కూడా మాట్లాడాలో లేదో మేము డిసైడ్ అవుతాం. పవన్ కళ్యాణ్ గారు, మీరు వార్నింగ్లు ఇస్తున్నారా? మీరు బెదిరిస్తున్నారా? మేము బెదిరించామా? ఇప్పుడు మమ్మల్ని అంటే పర్లేదు, విదేశాల్లో కూర్చొని వాగుతున్నారు అని మీరు మాట్లాడడం మీ దివాలా కోరుతనానికి నిదర్శనం, మీ అక్కసు, అహంభావం, మీ అహంకారానికి అది పరాకాష్ట పవన్ కళ్యాణ్ గారు. మేమే కాదు, విదేశాల్లో మీ కూటమి ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం సపోర్టర్స్ ఉన్నారు, జనసేన సపోర్టర్స్ ఉన్నారు, బీజేపీ సపోర్టర్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మేము గౌరవిస్తాం. ఏ రోజు కూడా వాళ్ళని ఒక చిన్న మాట కూడా నేను వ్యక్తిగతంగా నేనైతే మాట్లాడలేదు, నాకు అవసరం కూడా లేదు. మనం ప్రజాస్వామ్య పద్ధతిలోనే మాట్లాడుతున్నాం. అక్కడ కూర్చొని వాగుతారు అంటే విదేశాల్లో ఉన్న వాళ్ళు కేవలం పైసలు ఇవ్వడానికే పనికొస్తారా పవన్ కళ్యాణ్ గారు మీ దృష్టిలో? వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు చెప్పకూడదా? ఇప్పుడు మీ అన్న క్యూఆర్ కోడ్ పట్టుకొని వచ్చి లండన్ వచ్చినాడు, ఆస్ట్రేలియా పోయినాడు, అమెరికా పోయినాడు, డబ్బులు కలెక్ట్ చేస్తారు పార్టీకి విరాళాలు ఇవ్వండి అని. అంటే ఇది జనసేన వాళ్ళు కూడా ఇన్సల్ట్ చేసేటండి. విదేశాల్లో కూర్చున్న వాళ్ళు కేవలం క్యూఆర్ కోడ్ పట్టుకొస్తే కీక్ అని క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి పైసలు ఇవ్వడానికి తప్ప ఎందుకు పనికిరాని వేస్ట్గా అన్నట్ల జనసేన వాళ్ళనే అడుగుతున్నా, విదేశాల్లో ఉన్న జనసేన వాళ్ళనే అడుగుతున్నా.
ఇప్పుడు వాగుతున్నారు అంటే మాకు మాట్లాడే హక్కు ఉంది, మేము మాట్లాడతాం. ఇప్పుడు ఏం వాగాం పవన్ కళ్యాణ్ గారు? నేను ఏ రోజు కూడా అండి పవన్ కళ్యాణ్ని నీ గొంతు పట్టుకుంటా, నీ ఇంటికి వస్తా, చెప్పు చూపించి చెప్పుతో కొడతా, రారా నా కొడక, పొర్లిచ్చి పొర్లిచ్చి కొడతా, ఎగరేసి ఎగరేసి కొడతా, కిందేసి కొడతా, మీదేసి కొడతా, తన్నుతా, ఇట్లా మేము ఎప్పుడు మాట్లాడలేదు పవన్ కళ్యాణ్ గారు. మేము మాట్లాడలేదు, మాది ఆ నేచర్ కాదు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎవరు తప్పు చేసినా వారు తప్పు చేశారని నిరూపితమైతే జైలుకు వెళ్లాల్సిందే. అందరూ మళ్ళీ ఎటువంటి వెనక్కి తగ్గే ప్రసక్తే ఉండదు, తగ్గే ప్రసక్తే ఉండదు పవన్ కళ్యాణ్ గారు. అలా మనం తగ్గితే ప్రజాస్వామ్యాన్ని మనం అపహాస్యం చేసినట్లు. మీకు అంతగా నాలెడ్జ్ లేదేమో, మీకు అంతగా తెలియదేమో, మీకు ప్రజాస్వామ్యం పైన పట్టు లేదేమో, మీకు ప్రజాస్వామ్య విలువలపైన గౌరవం లేవేమో. కానీ మేము అలా కాదు. ఎవరు తప్పు చేసినా కానీ శిక్షిస్తాం. ప్రజాస్వామ్యాన్ని చేతిలోకి తీసుకొని వ్యవస్థల్ని చెప్పు చేతుల్లో పెట్టుకొని మేము తాట తీస్తాం, తోలు తీస్తాం, తొక్క తీస్తామంటే మీలాగే ఎవడు భయపడేవాడు లేడు పవన్ కళ్యాణ్. మీరు మాటలు చెప్తున్నారు మేము భయపడము అది ఇది, మేము మాటలు చెప్పాల్సిన అవసరం కూడా మాకు లేదు. చంపండి, నరకండి, ఎర్రబుక్ రాజ్యాంగాన్ని అమలు చేయండి. ఏం ఎవడు కాదంటున్నాడు? మేము కూడా అన్నిటికీ రెడీ అయ్యే మేము కూడా మాట్లాడుతున్నాం. ఎవడు ఎవడు తగ్గుతాడు? మీరు భాషని అదుపులో పెట్టుకోవాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా హితవు పలుకుతున్నాను. విదేశాల నుండి వాగుతున్నారు, మేము వాగేదైతే మీదేంది? సొల్ల రొచ్చ మీరు మాట్లాడేది. మీరు మాట్లాడేది ఏంది పవన్ కళ్యాణ్ గారు? సొల్లు వాగుడా? మేము అనగలం, మాకు కూడా నోరుంది. ప్రజాస్వామ్యంలో అందరికీ ఒకే రకమైన హక్కు ఉంటుంది. డీసీఎం అయితే ఎక్కువ మాట్లాడచ్చు, లేకపోతే ఇంకొకటైతే తక్కువ మాట్లాడచ్చు అన్న వెసులుబాటు లేదు మన ప్రజాస్వామ్యంలో. మీకు తెలిస్తే, మీకు ప్రజాస్వామ్య విలువలు తెలిస్తే మీరు ఇలా మాట్లాడరు. సో పవన్ కళ్యాణ్ గారు, విదేశాల్లో ఉన్న భారతీయులు మన భారతదేశ అభివృద్ధికి ఎంత తోడ్పాటును అందిస్తున్నారో ఒక్కసారి మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎంత రెవెన్యూ జనరేట్ అవుతుంది, ఎంతగా మనకు దేశానికి పెట్టుబడులు వస్తున్నాయి, ఎంతగా వాళ్ళు డబ్బుల్ని ఇండియాకు పంపించి ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటును అందిస్తున్నారో ఒకసారి మీరు కరెక్ట్ వాళ్ళని ఇన్ఫర్మేషన్ అడిగి కనుక్కోండి. 30,000 మంది అమ్మాయిలు మిస్సింగ్ అని నీగా వర్గాలు చెప్పిన ఆయన తొక్కలో ఇన్ఫర్మేషన్లు అవి కాదు, వాస్తవాలు విత్ ప్రూఫ్స్ మీరు వచ్చి మాట్లాడండి. తర్వాత ఎన్ఆర్ఐలు మాట్లాడొచ్చా మాట్లాడకూడదు అన్నది మేము కూడా చెప్తాం. మా నాయకుడి మీద అభిమానంతో, ప్రేమతో, ప్రజాస్వామ్యం మీద గౌరవంతో, పేద ప్రజలకు మంచి చేయాలన్న తపనతో మేము మాట్లాడుతూనే ఉంటాం, బరాబర్ మాట్లాడుతూనే ఉంటాం, ప్రజాస్వామ్య విలువల్ని కాపాడుతాం. మీకు అది కంటగింపుగా ఉంటే, మీరు ఓర్చుకోలేకపోతే, మీకు మేము కంట్లో నలుసులాగా తయారైతే అది మా తప్పు కాదు, మారాల్సింది మీరు. పద్ధతులు మార్చుకొని ప్రజలకు మంచి చేసే ప్రయత్నాలు చేయండి. కక్ష సాధింపు చర్యల్లో భాగంగా జైల్లో పెడతాము, శునకానందం పొందుతాము, అర్థమైందా రాజా అంటాం, జబ్బలు జరుచుకుంటాము, ఇవి కాదు, అవి ప్రజాస్వామ్యం అనరు దాన్ని. పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకోండి. మీరు ఏదో ధమ్కీ ఇస్తా, వార్నింగ్ ఇస్తా అంటే ఎవ్వడు కూడా చేసే పనులు ఆపరు. మేము కూడా డిసైడ్ అయ్యే, మేము కూడా ప్రజాస్వామ్యం మీద గౌరవంతోనే మేము మాట్లాడుతున్నాం. పవన్ కళ్యాణ్ చూసి మేము భయపడాల్సిన అవసరం లేదు. ప్రజాస్వామ్యం మీద గౌరవం, ప్రజాస్వామ్యం అంటే భయం ఉంది మాకు. నియంతృత్వ పోకడలతో మీరు ఇష్టారీతిన మాట్లాడితే ప్రజాస్వామ్యమే చూసుకుంటుంది అంతా. మేమేం చెప్పాల్సిన అవసరం లేదు. మా మాట మేము చెప్తూనే ఉంటాం. విదేశాల్లో కూర్చొని వాగినారంటే ఇంకా నీ విజ్ఞతకే వదిలేస్తున్నాం పవన్ కళ్యాణ్. స్టాండర్డ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఆ స్టాండర్డ్స్ అందుకోవడానికి ట్రై చేయి ప్లీజ్. ఇంతకంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు. బట్ ఒకటైతే కరెక్ట్ పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎలా అయితే ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఇంక నేను తెగించిపోతాను అనుకున్నారో, మేము కూడా అంతే. మనం అంతంగా భారతీయులం. నేను కూడా ఒకప్పుడు నీకు ఫ్యాన్నే కదా. నువ్వు అట్లా అనుకున్నప్పుడు నేను కూడా అనుకుంటలే, నువ్వే ఇన్స్పిరేషన్ కూడా చెప్తలే. ఏమంటే నీవి మాటలు మావి చేతులు, అంతే తేడా. That's it.